Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, అక్టోబర్ 1 నుంచి ఫోన్ పే, గూగుల్ పే వాడేవారికి బిగ్ షాక్. ఇంతకు మించి పంపిస్తే ఇక అంతే. అదేంటంటే గత కొంతకాలం నుంచి అయితే చిన్న పేమెంట్ కూడా మన ఫోన్ పే, గూగుల్ పే వాడుతూ ఉన్నారు. చిన్న పేమెంట్ నుంచి పెద్ద పేమెంట్ వరకు ఫోన్ పే, గూగుల్ పే వాడటం వల్ల బ్యాంకుకు వెళ్ళాల్సిన అవసరం లేకుండానే చేసుకుంటూ ఉంటాను. అటువంటి వారందరికైతే ఒక షాకింగ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఫోన్ పే, గూగుల్ పే వాడే వారికి ఇంతకంటే పరిమితి మించిపోతే మాత్రం వారికి ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది అని, పరిమితి దాటే వారికి అయితే ఇన్కమ్ ట్యాక్స్ ఖచ్చితంగా భరించాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల కనుక వెళ్ళినట్లయితే దేశంలో ప్రస్తుతం డిజిటల్ చెల్లింపులు భారీగా పెరుగుతున్నాయి. ప్రధాన నగరాల నుంచి మొదలుకొని మారుమూల గ్రామాల్లో సైతం ప్రజలు తమ స్మార్ట్ ఫోన్ల ద్వారా చెల్లింపులు చేస్తున్నారు. National Payments Corporation of India 2016లో unified payments ఇంటర్ఫేస్ని ప్రవేశపెట్టినప్పటి నుంచి దీని ద్వారా జరిగే లావాదేవీల సంఖ్య గణనీయంగా పెరిగింది. అయితే సాధారణంగా యూపీఐ ద్వారా గరిష్ట రోజువారీ లావాదేవీ పరిమితిని లక్షకు నిర్ణయించింది. దీనిలో బ్యాంకులు కూడా NPCi నిబంధనలు అనుగుణంగా తమ రోజువారీ యూపీఐ లావాదేవీల పరిమితులను 1,00,000 రూపాయలకు నిర్ణయించాయి. అయితే వీటిలో కొన్ని పరిమితులు ఉన్నాయి. యూపీఐ ద్వారా ఒక్కరోజు చెల్లింపు చేయడానికి ఏ బ్యాంకు ఎంత పరిమితి ఉంటుందో తెలుసుకోండి. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రోజువారీ యూపీఐ లావాదేవీ పరిమితి 1,00,000 రూపాయలు, 24 గంటల్లో రోజుకు 10 లావాదేవీలకు పరిమితం చేసింది. Union Bank of India UPI ద్వారా గరిష్ట లావాదేవీ మొత్తం 1,00,000 రూపాయలకు చేసింది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రోజువారీ యూపీఐ లావాదేవీ పరిమితి 1,00,000 రూపాయలకు మించింది. పంజాబ్ నేషనల్ బ్యాంకు యూపీఐ లావాదేవీ గరిష్ట పరిమితి 1,00,000 రూపాయలు. ఇక యాక్సిస్ బ్యాంక్ 24 గంటల్లో యూపీఐ ద్వారా డెబిట్ ఫండ్ బదిలీలు, వ్యక్తిగత చెల్లింపుల పరిమితి 1,00,000 రూపాయలు. హెచ్డిఎఫ్సి బ్యాంకులో 24 గంటల్లో ఒక్క బ్యాంక్ ఖాతాకు 20 లావాదేవీలకు గరిష్టంగా 1,00,000 రూపాయల పరిమితి. ఐసిఐ బ్యాంకులో 24 గంటల్లో గరిష్టంగా 10 లావాదేవీలు 1,00,000 రూపాయలు పరిమితి. ఇక కోటాక్ మహీంద్రా బ్యాంకులో ఒక్కరోజు 10 లావాదేవీలు గరిష్టంగా 1,00,000 రూపాయల వరకు ట్రాన్స్ఫర్ చేయవచ్చు. ఇక యూసీఐ బ్యాంకు వినియోగదారులు రోజుకు మొత్తం 1,00,000 రూపాయలు పంపవచ్చు. IDBI bank of UPI ద్వారా రోజుకు లావాదేవీ పరిమితులు 1,00,000 రూపాయలకు నిర్ణయించడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.